నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Mega9tv Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అక్టోబర్ 30, 2025 గురువారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం 6:17, సూర్యాస్తమ సమయం సాయంత్రం 5:41. ఈరోజు తిథి అష్టమి ఉదయం 10:03 వరకు, తదుపరి నవమి తిథి ప్రవేశము. నక్షత్రం శ్రవణము సాయంత్రం 6:19 వరకు, తరువాత ధనిష్టా నక్షత్ర ప్రవేశము. ఈరోజు వర్జ్యము మనకి రాత్రి సమయంలో 10:36 నుంచి రాత్రి 12:13 వరకు. దుర్ముహూర్త సమయము 2 సార్లు వచ్చింది. ఉదయం పూట 10:05 నుంచి 10:51 వరకు, తిరిగి మరల మధ్యాహ్నం 2:39 నుంచి మధ్యాహ్నం 3:24 వరకు. యమగండ కాలం ఉదయం 6:17 నుంచి ఉదయం 7:43 వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 4:41 నుంచి తెల్లవారి 5:29 వరకు. అమృత ఘడియలు ఉదయం సమయంలో 7:56 నుంచి ఉదయం 9:37 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:36 నుంచి మధ్యాహ్నం 12:21 వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. గ్రహస్థితులు, dinafalitalu, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మనకి గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు కన్యారాశిలోను, చంద్రుడు మకర రాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురుడు మిథునంలోను, శుక్రుడు వృశ్చికంలోను, శని భగవానుడు వక్రగతిలో మకర రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురుడు కూడా మిథునంలో వక్రగతిలోనే సంచారం చేస్తున్నాడు. ఈ విషయం గమనించుకోవాలి. అయితే రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు ఓవరాల్గా ఎలా ఉంటాయంటే, చంద్రుడు శతభిష నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఆర్థిక, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మంచి మంచి అవకాశాలు రావడము, గ్రోత్ కనబడము జరుగుతుంది. అయితే కుటుంబంలో సానుకూలమైన పరిణామాలు, మార్పులు చోటు చేసుకునేందుకు అవకాశం ఉంది. శని భగవానుడు వక్రగతిలో ఉండడం, సంచారం చేస్తుండడం వల్ల కొన్ని కొన్ని పనులు మనకి ఆలస్యం అవ్వడము, కొన్ని కొన్ని పనులు అసలు జరగకపోవడము జరిగేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. కానీ సహనము, ఓర్పు, కృషి ఈ మూడు ఉంటేనే శని భగవానుడి తాలూకా జాప్యము అనగా లేటు నుంచి కానీ, పనులు అవ్వకపోవడం నుంచి కానీ మనము కొంత సానుకూలంగా బయటపడే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఓర్పు, సహనము, కృషి ఈ మూడు మర్చిపోకండి. అయితే ఈ యొక్క ప్రభావాలు మనకి మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అంటే కనుక ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగంలో పురోగతి, గౌరవము, ఆర్థిక లాభాలు, ప్రమోషన్స్ రావడము, స్థానచలనాలు కలిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక శాంతియుత వాతావరణము, శుభకార్యాలు చేయడము, శుభకార్యాలకు సంబంధించిన నిర్ణయాలు కానీ చర్చలు కానీ జరిపేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులకు కొంత కాన్సన్ట్రేషన్ లోపించడము, అనుకున్నంత త్వరగా ముందుకు వెళ్ళలేని పరిస్థితి గోచరిస్తోంది. శ్రద్ధ పెట్టాలి, ఇతర పనులు ఆపుకొని. అయితే రాజకీయ నాయకులకు, మిగతా రంగాలలో ఉన్న వారికి, వ్యాపారస్తులకు ఇలాంటి వాళ్ళకి చూసినట్టయితే కొంత మిశ్రమ ఫలితాలతో పాటు కొన్ని కొన్ని కార్యకలాపాలు ఆగిపోవడం కానీ లేదా స్లోగా ముందుకెళ్ళడం కానీ జరిగేందుకు సూచనలు కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము అంటే సూచన, పరిహారానికన్నా ముందు సూచన ఏంటంటే కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. పని అవ్వలేదు కదా అని అగ్రెసివ్గా కోపంగా మాట్లాడడము అలాంటివి ఏ వాళ్ళైనా సరే, స్త్రీలైనా పురుషులైనా విద్యార్థులైనా సరే ఈ రాశిలో ఉండేవారు జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసాని కనీసంలో కనీసం 3 సార్లు పఠించినట్టయితే కనుక మంచి జరిగేందుకు అవకాశం ఉంది. ఎందుకు హనుమాన్ చాలీసాని పంచాంగం ప్రకారము ప్రిఫర్ చేయడం జరుగుతుంది అంటే కనుక మేషరాశి వారికి శని భగవానుడి యొక్క స్థితి దశ ఉంది కాబట్టి, ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ప్రత్యేకంగా హనుమంతుడు ఒక్కడే ఏలినాటి శని ప్రభావం నుంచి సానుకూలమైన ఫలితాలు ఇవ్వగలిగిన వాడు. మరెవ్వరూ శని భగవానుణ్ణి కంట్రోల్ చేయగలిగే శక్తి ఏ దైవానికి లేదు. కాబట్టి ప్రతి అంటే శని దశ నడుస్తున్న వాళ్ళందరికీ కూడా శని భగవానుడు తాలూకా తీవ్రత నుంచి తప్పించుకోవడానికి ఒక్క హనుమంతుడికే సాధ్యమవుతుంది. అందుకే హనుమత్ మంత్రాలు, హనుమాన్ చాలీసా ఇలాంటివే ఎక్కువ చదవమని చెప్తారు పంచాంగకర్తలు. మీకు చెప్పదగిన మా మంత్రము ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని చెప్పుకుని మీరు ఏదైనా పని మీద వెళ్ళినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఫలితాలు వ్యాపారంలో లాభాలు, కొత్త అవకాశాలు, స్థానచలనాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కూడా మీరు గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ కానీ, ప్యాకేజీ పెరగడం కానీ ఇలాంటివి మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే సూచనలు ఏంటంటే కనుక ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా అనారోగ్య సూచనలు అయితే గోచరిస్తున్నాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక చాలా చక్కగా ఉండబోతోంది. ఎటువంటి ఒడిదుడుకులు కానీ ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ కానీ కుటుంబంలో కనిపించడం లేదు. అయితే వ్యాపార పరంగా కొంత మంచి అవకాశాలు ఉన్నప్పటికీ కొంతమందితో అంటే మీ కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు లేదా మీ ఉద్యోగస్తులు కావచ్చు కొంత ఇబ్బంది పెట్టే వాతావరణం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంత మంచి కాదు, అంత చెడు అని కాదు. సహనము, ఓర్పు మీకు చెప్పదగినటువంటి సూచన. అయితే ప్రత్యేకమైన సూచన ఏంటంటే కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము దుర్గా అమ్మవారి ఆలయ దర్శనం కానీ లేదా దుర్గా అమ్మవారి పూజ చేయడం కానీ చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఫలితాలు ఉద్యోగస్తులకు మీ క్రింది స్థాయి ఉద్యోగ సహోద్యోగులు లేదా మీ పై అధికారులు కానీ ఈరోజు మీకు చాలా సపోర్టివ్గా ఉంటారు. ఏ సలహాలు మంచివి ఇవ్వడం కానీ లేదా మీ ఉద్యోగంలో మీరు చేసే పనిలో హెల్ప్ చేయడం కానీ ఇలా ఇతరత్ర ఏవైనా సరే ఈరోజు వాళ్ళు మీకు కోఆపరేటివ్గా ఉండడము, మీ పై అధికారులు మీ మీద ఒక కన్సర్న్ చూపించడము జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారంలో చూసినట్టయితే కనుక భాగస్వామ్య వ్యాపారాలు చక్కగా లాభిస్తాయి. పెట్టుబడులకు లాంగ్ టర్మ్లో పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారాల్లో లాభాలు వచ్చేందుకు కనబడుతోంది. రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి తప్ప పెద్దగా అనుకూలంగా ఈ రోజైతే కనిపించట్లేదు. కుటుంబంలో శాంతియుత వాతావరణం కనబడుతోంది. ఏదైనా ఒక వస్తువు, వాహనాలు కానీ స్థిరచరాస్తులు కానీ పొందేందుకు సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఈరోజు మాటల్లో చాలా జాగ్రత్తలు వహించుకోవాలి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మాటను ఆచితూచి వేసుకున్నట్టయితే కనుక, మాట్లాడినట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చదవడం కానీ వినడం కానీ చేస్తూ ఆ స్వామివారి యొక్క ఏదైనా ఒక నామాన్ని తీసుకుని 108 సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. అయితే మీకు ప్రత్యేకంగా చెప్పదగిన మంత్రం ఏంటంటే ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు వ్యాపారంలో విజయాలు, భాగస్వామ్యంలో ఒప్పందాలకు సంబంధించి, అగ్రిమెంట్లకు సంబంధించి ఇలా మీరు ఏదైతే అనుకుంటారో విస్తరణకు కానీ లేదా పెట్టుబడులకు కానీ లేదా అంటే విదేశాలలో మేము మా వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా కానీ ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దానికి సంబంధించిన పనులు ప్రణాళికలు వేసుకోవడం కానీ ఆచరణలో పెట్టడానికి కానీ ఈరోజు చాలా చక్కని రోజు. ఆ ప్రయత్నం చేసుకోండి. కుటుంబంలో సానుకూలమైన పరిణామాలు ఉంటాయి. స్థిరచరాస్తులను పొందేందుకు అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఎవరికి ఈరోజు ఉచితంగా సలహాలు ఇవ్వడం కానీ లేదా మధ్యవర్తిత్వం వహించడం కానీ లేదా అంటే నన్నే కదా అడిగారు అని ముందుకు వెళ్ళడం కానీ, తగాదాల్లో కానీ, లేదా భావోద్వేగాల్లో కానీ కోపాన్ని ప్రదర్శించడము, విసుగు, చిరాకు ఇలాంటివి మీరున్న స్థానాల్లో ఎక్కడా ప్రదర్శించే ప్రయత్నం చేయకుండా కంట్రోల్డ్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు మీరు శివాభిషేకం చేయించుకోవడం కానీ, మీ స్వయంగా మీ చేత్తో చేసుకోవడం కానీ చేసినట్టయితే మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో రుద్రాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలతో పాటు కుటుంబంలో సంతోషము, శుభవార్తలు వినడము, శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కానీ చర్చలు కానీ జరిగేందుకు అవకాశాలు కనబడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతోంది. దీంతో పాటు వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు అనమాట. మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. కార్యసిద్ధి, కార్యజయం కూడా గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన ప్రత్యేకమైన సూచన ఏంటంటే ఈరోజు మీకు ఖర్చులు అనుకోకుండా వచ్చేందుకు గోచరిస్తోంది. అంటే ఆకస్మిక ధనలాభాలు ఎలాగో ఆకస్మిక ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఈరోజు మీరు సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోండి. తెల్లవారుజామున లేచిన వెంటనే స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవడం కానీ, సూర్యమంత్రం జపించడం కానీ, సూర్యాష్టకం పఠించడం కానీ చేసినట్టయితే కనుక సూర్యగ్రహ సంబంధిత దోషాలు పోగొట్టుకుని సూర్యుడి యొక్క అనుగ్రహం పొందేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన ఒక మంత్రము ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని చాలా చక్కగా మంచిగా 108 సార్లు చదువుకున్నట్టయితే కనుక గ్రహరీత్యా కానీ గోచారరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే సానుకూలంగా తొలగిపోతాయి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఉద్యోగంలో ఎదుగుదల, స్థానచలనాలు, గౌరవము, గత కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అంటే ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కావచ్చు, ప్యాకేజీ పెరగడం కావచ్చు, కేడర్ మారడం కావచ్చు, ఇలా మీరు ఏదైతే గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నారో అవి ఈరోజు జరిగేటట్టుగా సూచనప్రాయంగా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు, రాజకీయ నాయకులకు విశేషమైన సక్సెస్, విజయాలు కనబడుతున్నాయి. మీరు గత కొంతకాలంగా ఏదైతే వెయిట్ చేస్తున్నారో అనుకుంటున్నారో, విద్యార్థులైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, లేదా స్కాలర్షిప్స్ కోసం కానీ, లేదా విదేశాలు వెళ్ళి చదవడం కానీ, అలా మీ యొక్క ఏ ప్రణాళిక కానీ మీ యొక్క గోల్ కానీ తీరేందుకు ఈరోజు అవకాశం కనబడుతోంది. రాజకీయ నాయకులకు కూడా ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా, ఏదైనా సలహా కావాలన్నా మీ నమ్మకస్తులైన స్నేహితుల దగ్గర నుంచి మాత్రమే సలహా తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా చెప్పాలనుకున్నా కానీ అతి నమ్మకస్తులైన స్నేహితులకు మాత్రమే షేర్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి దేవాలయాల్లో మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన మంత్రము ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని సాధ్యమైన సార్లు చదువుకున్నట్టయితే కనుక గ్రహరీత్యా గోచారరీత్యా ఇబ్బందులు ఉంటే తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో విశేషమైన లాభాలు వస్తాయి. గత కొంతకాలంగా మీరు అనుకుంటున్న, వెయిట్ చేస్తున్న విస్తరణ కోసం కానీ, లేదా అంటే భాగస్వామ్య ఒప్పందాల మీద అగ్రిమెంట్స్ మీద సంతకాలు చేసుకోవడం కానీ, లేదా భాగస్వామ్య ఒప్పందాల కోసం మాట్లాడుకోవడం కానీ, పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ ఈరోజు అత్యంత అనుకూలమైన సమయము. కొత్తగా కొంతమంది వ్యాపారంలోకి రావాలి అని మంచి రోజు చూస్తున్నా, లేదా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఈరోజు మీకు అత్యంత శుభదినము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కొత్త ఒప్పందాలు మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, రాజకీయ నాయకులకు కూడా చాలా చక్కగా ఈరోజు ఉండబోతోంది. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే ఈరోజు మీరు ఏ ఆలోచన చేసినా, నిర్ణయాలు తీసుకున్నా కాస్త పకడ్బందీగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్టయితే కనుక మంచి జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. మీకు చెప్పదగిన పరిహారము దత్తాత్రేయ స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, లేదా గురు సంబంధిత ఆలయ దర్శనమైనా చేసుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన మంత్రము ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక గురుగ్రహ సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయి గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి పనుల్లో విజయాలు, కార్యసిద్ధి, కార్యజయము, ఏ కార్యం అనుకున్నా ఈరోజు సక్సెస్ఫుల్గా జరిగే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. అయితే ఆర్థికంగా లాభాలు కనబడుతున్నాయి వ్యాపారస్తులకు అందరికీ కూడా. అంటే ధనపరంగా ఎవరైతే లావాదేవీలు చేస్తారో అందరికీ కూడా, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు కూడా ఆర్థిక పరంగా లాభాలు వచ్చేందుకు సానుకూలంగా అంటే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఈరోజు కోపాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చేయండి. అగ్రెసివ్ నేచర్కి స్వస్తి చెప్పండి. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు మీ కోపాల వల్ల వెనక్కి వెళ్ళిపోవడం కానీ జరగకపోవడం కానీ జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము కుజుడికి నవగ్రహాలలో నవగ్రహాలు యొక్క మంత్రం చదువుకోవడంతో పాటు స్పెషల్గా కుజుడికి మీరు పూజ చేయించుకున్నట్టయితే కనుక కుజ సంబంధిత దోషాల నుంచి సానుకూలంగా మంచి ఫలితాలు పొందేందుకు అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం కుజాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా చదువుకున్నట్టయితే మంచి జరిగేందుకు అవకాశం ఉంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు మాత్రము ఈరోజు గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు.
వ్యాపారస్తులకు లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడంతో పాటు మీ ప్యాకేజీ పెరగడంతో పాటు స్థానచలనాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే ఉన్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగం మారడం కానీ, ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి మారడం కానీ జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఎస్పెషల్లీ IT రంగంలో ఉన్న వాళ్లకు కొంత మార్పులు చేర్పులు జరిగేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే మాటల్లో జాగ్రత్తగా వాడే ప్రయత్నం చేయండి. గబుక్కన తొందరపాటు మాటలు కాకుండా మాట్లాడేటప్పుడు క్యాజువల్ టాక్స్ కాకుండా స్పెషల్గా మాట్లాడాలి అంటే ఏదైనా ఉపన్యాసాలు ఇవ్వడం కానీ, స్పీచెస్ ఇవ్వడం కానీ, డిబేట్లో కానీ, ఇలాగ ఎక్కడైతే నలుగురుతో కలిసి ఉండాలో పబ్లిక్లో కానీ ఇలాంటి సమయంలో మీరు కొంత మాటలను ఆచి తూచి జాగ్రత్తగా వాడుకోండి. అయితే పరిహారంగా మీరు ఈరోజు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకుని మీ పేరిట గురుగ్రహానికి సంబంధించి, గురు దేవులకు సంబంధించి అంటే గ్రహాలతో పాటు గురు సంబంధిత దేవాలయాలలో మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన మంత్రము ఓం బృహస్పతయే నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక గురుగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి అన్నిటా విజయాలే. విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు అత్యంత అనుకూలము. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులకు, తర్వాత రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు అన్నమాట. అయితే మీకు కుటుంబంలో శాంతియుత వాతావరణము, శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించిన నిర్ణయాలు కానీ చర్చలు కానీ జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. స్థిరచరాస్తుల విషయంలో మీ పేరిట తీర్పు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఎవరైనా లేదా కేసులు వేసుకోవాలన్నా ఇలాంటి వాటికి ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే మీకు చాలా ఎక్కువ ఖర్చులు అయ్యేటట్టుగా గోచరిస్తోంది. అనవసరమైన ఖర్చులు అనమాట. అవసరమైన ఖర్చులు వేరు, అనవసరమైన ఖర్చులు వేరు. ఎక్కువగా అనవసరమైన ఖర్చులే గోచరిస్తున్నాయి. ఈ విషయంలో కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో శనిగ్రహానికి సంబంధించి అనగా శని భగవానుడికి సంబంధించినటువంటి అభిషేకం కానీ, పూజ కానీ, దానం కానీ మీ పేరిట ఇచ్చుకున్నట్టయితే కనుక మంచి జరిగేందుకు అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః. ఈ చాలా చిన్ని మంత్రం కదా, దీన్ని 108 సార్లకు తక్కువ కాకుండా చదువుకునే ప్రయత్నం చేసుకుని మీరు ఏ పని మీదైనా బయటకు వెళ్ళినట్టయితే కనుక సక్సెస్తో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు ఈ నలుగురికి ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. కానీ విద్యార్థులకు మాత్రము కొంత కాన్సన్ట్రేషన్ తగ్గడము లేదా కొన్ని అపజయాలు ఎక్కువగా వచ్చేటట్టుగా గోచరిస్తోంది. నిరాశ చెందకండి, మళ్ళా కష్టపడి చదివేందుకు ప్రయత్నం చేయండి. అయితే మీరు గత కొన్ని రోజులుగా కావచ్చు, గతంలో కావచ్చు, మీరు చదువు కన్నా ఇతర వ్యాపకాల్లో ఎక్కువగా శ్రద్ధ పెట్టడం వల్ల ఆ ఇంపాక్ట్ ఇక్కడ మీకు ఇన్ఫ్లుయెన్స్ పడేటట్టుగా గోచరిస్తోంది. కాబట్టి ఇక నుంచైనా చదువు మీద శ్రద్ధ పెట్టేటట్టుగా చూసుకోండి. మీకు చెప్పదగిన సూచన, నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. పెద్దలకు అడగడం కానీ లేదా మీ శ్రేయోభిలాషులను సంప్రదించి కానీ నిర్ణయాలు తీసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. అయితే పరిహారంగా మీరు గణపతి ఆరాధన చేయడంతో పాటు గణపతి సంబంధించిన ఆలయ దర్శనం చేసుకొని మీ యొక్క ఏదైనా కష్టం కానీ, సమస్య కానీ, ఆటంకం కానీ ఉండి ఉంటే 5 గరికమాలలు స్వామివారికి సమర్పించినట్టయితే కనుక మంచి జరిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన మంత్రము ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు ఇంట్లో కానీ లేదా దేవాలయంలో కానీ చదువుకున్నట్టయితే కనుక ఏదైనా అడ్డంకులు సానుకూలంగా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి కళారంగంలో ఉన్నవారికి, క్రీడారంగంలో ఉన్నవారికి విశేషమైన విజయాలు, సక్సెస్లు పొందేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కనబడుతోంది. ఉద్యోగస్తులకు మాత్రము మిశ్రమ ఫలితాలు, వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు, రాజకీయ నాయకులకు కొంత నిరాశ ఎదురయ్యేటట్టుగా ఈరోజు గోచరిస్తోంది. మీకు చెప్పదగిన సూచన, వాగ్వాదనలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆర్గ్యుమెంట్స్ ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే పెట్టుకోకండి ఈ ఒక్కరోజు. తర్వాత మీ ఇష్టము. ఈ రోజైతే మాత్రము ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉంటూ ఉండడమే చెప్పదగిన సూచన. అయితే పరిహారంగా మీరు దుర్గామ్మవారి ఆలయ దర్శనం కానీ లేదా ఆ దుర్గామ్మవారిని పూజ చేయడం కానీ చేసినట్టయితే కనుక ఏమైనా ఇబ్బందులు కానీ, నరదృష్టి కానీ, నరఘోష కానీ ఉండి ఉంటే కనుక తొలగిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు చెప్పదగిన మంత్రము ఓం శక్తి అయి నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం గోచరిస్తుంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగిన గ్రహస్థితులు, dinafalitalu, సూచనలు. నమస్తే.